తాండూరు పట్టణ అభివృద్ధి కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమవుతుందని ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి తెలిపారు. సోమవారం తొమ్మిది పన్నెండు వార్డుల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు పట్లోళ్ల చైతన్య నీరజ విజయాన్ని కోరుతూ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు జరిగిన అభివృద్ధి ఏమీ జరగలేదన్నారు. ప్రస్తుతం కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో గుర్తించిన ప్రజల సమస్యలను దశల వారీగా పరిష్కరిస్తామన్నారు. ఎన్నికల్లో ప్రజలు కాంగ్రెస్ పార్టీకి పట్టం కడితే మరింత అభివృద్ధి చేస్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో డీసీసీ అధ్యక్షుడు దారాసింగ్, వ్యవసాయ విపణి చైర్మన్ బాలరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఈ మోరీల సమస్య ఎక్కువ ఉంది మా
కాలేవా మోరీలు? ఏం కాలేవా? ఇప్పుడు ఎంత శాంక్షన్ ఉన్నాయి దీనికి?
ఇది థర్టీ ల్యాక్స్ ఉన్నదండి ఇనిషియల్
ఆల్రెడీ పొజిషన్ కూడా మన టెండర్లు అయిపోయినాయి.
ఇది ముప్పై లక్షలు పెట్టి ఆ స్టీల్ తోటి వేసిన పెద్దగా నాలుగు ఫీట్ల మోరి.
సార్. ఇది ఇరవై ఇరవై ఐదు ఏళ్ళ సమస్య సార్ మాకు.
ఇప్పుడు ముప్పై లక్షలు నేను పెట్టిన మాట చెప్పలే.
మీకు వానాకాలం వరకు నిలబడవు.
టెండర్ అయిపోయినాయి నీకు, ఇమ్మీడియట్ నెల రెండు నెలలు అయిపోతుంది.
సరే సార్, అదొక్కటే సమస్య మాకు.
నువ్వు చూసుకో, టెండర్ కూడా అయిపోయినాయి, పేపర్ కూడా చూసుకో, ఆన్లైన్లో కూడా ఉంటుంది, ఆన్లైన్ ఉంటుంది, పెట్టారు.
పెడతాను. మీ గురించి, మీ ఫ్యామిలీ గురించి అడుగు, అది వదిలేసి మీకు ఎవరికైనా పెన్షన్
ఫ్యామిలీ గురించి అంటే ఇంకోటి అందరం ఉన్నాం సార్.
ఖచ్చితంగా ఆరు నెలల ఇంకా కొంచెం టైం పడుతుంది, ఆరు నెలలు సంవత్సరం అది ఖచ్చితంగా పడుతుంది. అంత లోపల బోరింగ్ ఇట్లా మీకు ఆల్టర్నేట్ కావాలంటే ఒక బోరింగ్ చేపిస్తుంది, దాంతో మీకు పర్మనెంట్ ఆ సమస్య తీరిపోతుంది. మీకు ఇండ్లు ఇండ్లు ఖచ్చితంగా మీకు ఎవరికైతే జాగాలు ఉన్నాయో వాళ్ళకు ఇమ్మీడియట్ మీకు ఇల్లు కట్టుకునే ఐదు లక్షల
ఇంకోటి
మీ ప్లాట్
ఈ ఒకటే డోర్ నెంబర్ మీద నలభై యాభై మంది ఉంటున్నాం సార్ మేము.
రూపాయలు ఇస్తాను. అసలు కాదంటే మీకు డబుల్ బెడ్రూమ్లు ఇస్తా, డబుల్ బెడ్రూమ్లు
ఇల్లు ఒకటే అంతే,
మీకు రెండు డబుల్ బెడ్రూమ్లు ఇస్తా, జాగుండలకు ఇల్లు ఇస్తా.
డోర్ నంబర్ ఒకటే ఉంది, నలభై మంది ఉంటున్నాము. మాకు
వీరేష్
అవునమ్మా,
గవర్నమెంట్ ఇల్లు వస్తే చాలు.
వీరేష్
రెండు డబుల్ బెడ్రూమ్లు ఇస్తా, మీరు ఒకటి జాగ ఉందంటే జాగుండలు కట్టుకోండి.
జాగ ఉన్నోళ్ళకు మూడు కాదు ఐదు ఇండ్లు ఇస్తాము, డబుల్ బెడ్రూమ్ రెండు ఇస్తా అంటున్నాడు. అట్లా చూసుకొని మీరు ఎవరు జాగ
ఎందుకంటే ఇప్పుడు నీకు రెండు ఇస్తా, మళ్ళీ నాలుగు ఇస్తా అని చెప్పి రేపు నెల మళ్ళీ మళ్ళీ రెండేళ్ళు అయినాక నా ఐదు లక్షలు
ఇంట్లో
ఓ- ఓట్లు గిట్ట నలభై ఉన్నాయి సార్ మావి, ప్రతిదీ ఉన్నది ఇక మా తమ్ముడు.
ఇప్పుడు జాగుందా కట్టుకుని? జాగుందా? జాగుంటే నీకు రేపే ఇస్తా ఐదు ఐదు లక్షలు.
ఒకటి ఉన్నది నాగేశ్వర బిడ్డకి ఉన్నది, రాముకి ఉన్నది.
ఇంతవరకు శాంక్షన్ లేదు. గవర్నమెంట్ మారినా కానీ టీఆర్ఎస్ ప్రభుత్వం అట్లే.
పెన్షన్స్ మన కొత్త పెన్షన్స్ ఎక్కడ మన ఆర్థిక వ్యవస్థ వెళ్తుంది, యుద్ధాలు చూసుకుంటే
ఈ మన బి నర్సులు వాళ్ళ కొంతమందికి అయినాయి సార్, అట్లా ఎట్లా అయినాయి సార్.
ఈ మధ్య నాకు అట్లా
ఆహా, భర్తకు ముందు పెన్షన్ ఉండి చనిపోయిన వాళ్ళకి అయినాయి డైరెక్ట్.
అట్లా ఈడ కూడా కొంతమందికి వచ్చినాయి అవి. అది ప్రతి వాళ్ళు
ఈడ వచ్చినాయి గల్లీలో.
ఒక్క నిమిషం వీరేశం,
ప్రతి వాళ్ళు వచ్చినాయి
ఇది పెట్టి చాలా రోజులు అయింది కదా సార్.
వీరేశం నేను చెప్పింది
తెప్పిస్తారు.
డాక్టర్
ఉన్నారు లోపల.
అన్నా దా.
నేను చెప్తాను, ఆ సదరన్ సర్టిఫికేట్ నెలకు ఒకసారి ఉంటుందమ్మా మీటింగ్లో.
అది ఆన్లైన్లో అప్లై చేయాలి గవర్నమెంట్ హాస్పిటల్.
గవర్నమెంట్ హాస్పిటల్ ఇస్తారు, ఈయన కాదు. గవర్నమెంట్ హాస్పిటల్లో మీరు దరఖాస్తు పెట్టిరా? మీరు గవర్నమెంట్ హాస్పిటల్లో నెలకు ఒక డేట్ ఉంటుంది, మీ సేవలో పోతే డేట్ ఇస్తారు, అప్లికేషన్ పెట్టుకోండి. అప్పుడు నేను డాక్టర్లకు చెప్తాను, దాంట్లో నలుగురు డాక్టర్లు ఉంటారు. సదరన్ సర్టిఫికేట్ వచ్చి నలుగురు ఒక టీం ఉంటుంది. ఆ టీం కూర్చొని నీకు చూసి ఇస్తుంది ఎంత పర్సెంటేజ్ చేయాలి. ఆ పర్సెంటేజ్ ఇస్తే నీకు పింఛన్ వస్తుంది. ఆ సర్టిఫికేట్ కంప్లీట్ కంపల్సరీ కావాలి. ఆ సర్టిఫికేట్ తీసుకొని, ఆ సర్టిఫికేట్ తీసుకున్నాక నేను చెప్తాను డాక్టర్లకు. సర్టిఫికేట్ అప్లై చేస్తాను. ఫస్ట్ హాస్పిటల్లో సదరన్ సర్టిఫికేట్
ఇక్కడ రా.
అప్లై, దానికి దరఖాస్తు పెట్టుకుంటే
ఉన్నారు లోపల. అన్నా దా.
నేను చెప్తాను. సదరన్ సర్టిఫికేట్ నెలకు ఒకసారి ఉంటుందమ్మా మీటింగ్లో.
అది ఆన్లైన్లో అప్లై చేయాలి గవర్నమెంట్ హాస్పిటల్.
గవర్నమెంట్ హాస్పిటల్ ఇస్తారు, ఈయన కాదు. గవర్నమెంట్ హాస్పిటల్లో మీరు దరఖాస్తు పెట్టిరా? మీరు గవర్నమెంట్ హాస్పిటల్లో నెలకు ఒక డేట్ ఉంటుంది, మీ సేవలో పోతే డేట్ ఇస్తారు, అప్లికేషన్ పెట్టుకోండి. అప్పుడు నేను డాక్టర్లకు చెప్తాను, దాంట్లో నలుగురు డాక్టర్లు ఉంటారు. సదరన్ సర్టిఫికేట్ వచ్చి నలుగురు ఒక
చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.